వేంపాడు రైతులకు పట్టాలు ఇస్తాం రెవెన్యూ మంత్రి హామీ నూజివీడు టౌన్, సెప్టెంబరు ఒకటి, ఆన్లైన్, నూజివీడు మండలం గొల్లపల్లి రఘునాథస్వామి దేవాలయంకు చెందిన వేంపాడు అగ్రహారం రైతుల సమస్యను ఎట్టకేలకు పరిష్కరించటానికి రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది.
రేపే అప్డేట్.
మంగళవారం శాసనసభలో నూజివీడు, గన్నవరం, మైలవరం నియోజకవర్గాల శాసనసభ్యులు చిన్నం రామకోటయ్య, దాసరి బాలవర్ధనరావు, దేవినేని ఉమామహేశ్వరావులు అసెంబ్లీ ప్రశ్నోత్తరాల సమయంలో ఈ సమస్యలో రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు ప్రభుత్వం దృష్టికి తీసుకురావటంతో ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదావు శాసనసభ్యులు అడిగిన ప్రశ్నకు సమాధానమిస్తూ వేంపాడు అగ్రహారంపై సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఈ అగ్రహారం పంతొమ్మిది వందల తొంభై మూడులో ఎస్టేట్ భూమిగా కన్వర్షన్ అయిందన్నారు. ఎస్టేట్ ఎబాల్డన్ యాక్ట్ ఇరవై నుండి నలభై ఎనిమిది చట్టం కింద సాగుదారులకు రైత్వారి పట్టాలను సుప్రీంకోర్టు తీర్పుకు లోబడి ఇవ్వటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని మంత్రి స్పష్టం చేశారు. శాసనసభ్యులకు మంత్రి స్పష్టం చేశారు. Andhra Jyothi paper cutting.